ప్రైజ్ the lord అండి. అందరికీ ప్రభునామాన్ని బట్టి వందనాలు తెలియచేస్తూ ఉన్నాము. APCPA అనే ఆర్గనైజేషన్లో మా ప్రియులు పురుషోత్తం గారు, పాస్టమ్ గారు సభ్యులుగా కొనసాగుతూ ఉన్నారు. మరి ఈ మధ్యకాలంలో పాస్టమ్ గారికి కంటి ఆపరేషన్ చేయించుకునేటటువంటి పరిస్థితి ఏర్పడింది. అందులో భాగంగా దైవజనుల యొక్క పరిస్థితిని బట్టి APCPA సభ్యులందరూ కూడా కలిసి మండలంలో ఎవరికి ఏ చిన్న కష్టం వచ్చినా మా సభ్యులందరూ కూడా ప్రతి సేవకుడు కష్టంలో ఉన్నారంటే, బాధపడుతున్నారంటే వారిని సందర్శించి వారికి ఎంతో కొంత ప్రోత్సాహకరంగా ఉండేటటువంటి కొంత ఆర్థిక పరమైనటువంటి సహకారం అందిస్తూ కొన్ని సంవత్సరాలుగా వస్తూ ఉన్నాం. అందులో భాగంగా మరి ఈరోజు పాస్టమ్ గారు ఆపరేషన్ చేయించుకున్నారు. సభ్యులందరం కూడా మేము ఆలోచన చేసి పాస్టర్ గారి కుటుంబానికి కొంత ఆర్థిక పరమైనటువంటి సహకారాన్ని అందిస్తూ ఉన్నాం. జిల్లాలోను రాష్ట్రంలో ఉన్నటువంటి సేవకులందరూ కూడా ఎవరికి కష్టం వచ్చినా మేము ఏ విధంగా అయితే మరి సహవాసంగా ఉండి మరి ఒక్కొక్క సేవకుడికి తోడ్పడుతూ ఉన్నామో, మీరు కూడా మీ తోటి సేవకుల ఎడల ఇట్టి ప్రేమను చూపించాలని మరొకసారి మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం. APCPA మరి సహవాసం ద్వారా మరి ఆర్థికంగా సహాయం చేయడమే కాకుండా మరి ఎవరైనా సేవకులు సేవా సంబంధమైనటువంటి అవసరతల్లో ఉంటే అలాంటి వారిని కూడా సందర్శించి వారి అవసరానికి తగ్గట్టుగా మేము వారికి సహకారాన్ని అందిస్తూ ఉన్నాం. అలాగే సేవకులు పడుతున్నటువంటి సేవాపరమైన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో మతోన్మాదుల నుండి కానివ్వండి, ఆ సామాజిక పరంగా కానివ్వండి, ఏ కోణంలో ఉండైనా బాధ అనేటటువంటిది వారు అనుభవిస్తున్నప్పుడు మరి మా టీం అంతా కూడా ఒక ప్రత్యేకమైనటువంటి సమన్వయంతో పనిచేస్తూ ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ సేవకుడిని సందర్శించి వారిని వారిని బలపరిచి వారిని ఆదరించి వారికి ఏ విధమైనటువంటి తోడ్పాటు అవసరం అవుతుందో ఆ తోడ్పాటు సహకారం ఈ ఆర్గనైజేషన్ ద్వారా అందించబడుతూ ఉంది. కాబట్టి మరి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు APCPA ద్వారా జరుగుతూ ఉన్నాయి. సాటి క్రైస్తవ సహోదరులు, సహోదరీలు, దైవజనులు, మేము ఏ విధంగా అయితే ఇతరులకు తోడ్పడుతున్నామో మీరు కూడా మీ వంతుగా మీ తోడ్పాటు ఇటువంటి దైవజనులకు, బాధలో ఉన్నటువంటి వారికి అందించేటటువంటి ఒక చక్కని స్నేహపూర్వకమైనటువంటి సహాయ సహకారాలు మీరు కూడా మీ పక్క వారికి, పొరుగు వారికి అందించాలని తెలియజేస్తూ ఈరోజు పాస్టర్ గారికి జరిగినటువంటి కంటి ఆపరేషన్కి సంబంధించి కొంత ఆర్థిక పరమైనటువంటి సహకారాన్ని APCPA ద్వారా జిల్లా అధ్యక్షులు అలాగే కార్యవర్గం ఆ, ఈరోజు ఆ కార్యాచరణ జరిపిస్తున్నారు. అందరూ మరి అమ్మగారి కొరకు కూడా మరి దైవజనుల కొరకు ప్రార్థన చేయండి.
సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన.
స్తోత్రం.
ఏపీసీపీలో మనం చక్కగా మా తండ్రి నడుస్తున్నటువంటి మరి సహోదరులు పురుషోత్తమయ్య గారిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మరి పాస్టర్ గారిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. పాస్టర్ గారికి కంటి ఆపరేషన్ ఉదయకాలం మరి జరిగించినారు. ఆ యొక్క ఆపరేషన్ సక్సెస్ జరిగించినందులకే మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన.
స్తోత్రం.
పాస్టర్ గారిని దర్శించడానికి APCPA నుండి నాయన కార్యవర్గం రావడానికి, పరామర్శించడానికి, మరి ప్రార్థించడానికి, అలాగే మనకి చిన్నపాటి ప్రోత్సాహాన్ని, సహాయం, మరి ఆర్థిక సహాయాన్ని అందించడానికి మీరు ఇచ్చిన ఈ కృపను బట్టి మీకే వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి.
స్తోత్రం. స్తోత్రం.
నాయన మరి పాస్టర్ గారికి మంచి ఆరోగ్యాన్ని మీరు దయచేయండి.
దయచేయండి,
మీ సేవల పరిచర్యలో అయా మరలా నా తండ్రి నూతనంగా పాల్గొనే కృప మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం.
దయచేయండి,
ఆత్మీయ బలాన్ని మీరు చేకూర్చమని ప్రార్థిస్తున్నాం.
చేకూర్చండి ప్రభా.
సంపూర్ణ స్వస్థత యేసు నామములో వారికి కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాం.
కలుగును గాక. ఆమేన్.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి APCPA కార్యవర్గ సభ్యులందరినీ మీరు ఆశీర్వదించమని, అయ్యా అధ్యక్షులు యష్మలయ్య గారిని మీరు ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి.
ఆమేన్. జిల్లా అధ్యక్షులు అలాగే కార్యవర్గ సభ్యులు మరి వారి యొక్క ప్రోత్సాహాన్ని మరి అయ్యగారికి ఏపీసీపీఏలో మరి ఉన్నతమైనటువంటి ప్ర- సేవలు అందిస్తున్నటువంటి దైవజనులు పురుష పురుషోత్తం గారికి అందించడం జరిగింది.